గాజాని పూర్తిగా ఆక్రమించాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఇజ్రాయెల్ అయితే అక్కడ ఉన్నటువంటి భవనాల్ని పూర్తిగా కూల్చేస్తుంది. అందుకే ముందు నుండి చెప్పుకొస్తుంది, భవనాల్లో ఎక్కడా కూడా ప్రజలు ఉండొద్దు, తర్వాత మీ ఇష్టం, వాటన్నింటినీ కూడా కూల్చేస్తామని చెప్పింది. ఆ విధంగానే అనేక భవనాలు కూల్చింది. నిన్న సోమవారం రోజు 12 భవనాలు కూడా కూల్చింది. ఈ క్రమంలో ఇప్పుడు హమాస్ ఏమొచ్చేసి పాలస్తీన్కి చిన్న షాక్ ఇచ్చింది. అదేంటంటే ఇద్దరు పాలస్తీన్లు జెరూసలేం వెళ్ళి బస్ స్టాప్ లో బస్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రయాణికులపై కాల్పులు జరిపారు. దాంతో అక్కడికక్కడే 17 మంది పడిపోయారు. అందులో 5గురు చనిపోయారు. మిగతా 12 మందిని ఆసుపత్రికి తీసుకెళ్లారు. కాకపోతే ఇజ్రాయెల్ ప్రతి ఒక్కరి దగ్గర కూడా గన్ ఉంటుంది. ఎందుకంటే ఆత్మరక్షణ కోసం, పైగా చుట్టుపక్కల శత్రువులు ఉండడం, ఎప్పుడు ఎవడో తెగబడతాడో తెలియదు కాబట్టి మహిళలతో సహా చాలా మందికి 90% గన్నులు ఉంటాయి. దానివల్ల అక్కడే సెలవుల మీద ఉన్నటువంటి ఒక సైనికుడు మరొక పౌరుడు ఇద్దరూ కలిసి ఆ ఇద్దరు పాలస్తీనియన్ని కాల్చి చంపేశారు. ఈ విషయంలో హమాస్ అయితే హర్షం వ్యక్తం చేసింది. ఈ దాడి నిజంగా అభినందనీయమే అంటూ చెప్పింది. కాకపోతే అది మేమే చేశామని హమాస్ అయితే ఒప్పుకోవడం లేదు. ఇది హమాస్ పనే అంటూ ఐడిఎఫ్ అయితే ధృవీకరించింది. కానీ ఇంకా హమాస్ నుంచి ఎటువంటి ప్రకటన రాలేదు. మరొక వైపు ఏమొచ్చేసి గాజాని పూర్తిగా ఖాళీ చేసే ప్రయత్నంలో పెద్ద బిల్డింగ్లు ఉంటాయి కదా, 10 అంతస్తులు, 5 అంతస్తులు, అలాంటి బిల్డింగ్లు లేకుండా చేసి పారేస్తున్నారు. మొత్తానికి గాజాని త్వరలోనే ఆక్రమించుకునే అవకాశం ఉంది. అయితే 12 లక్షల మందిని పూర్తిగా తరలించేస్తే గాజా పూర్తిగా ఖాళీ అయిపోద్ది. ఇప్పటికే ఇంచుమించు ఒక 8 లక్షల మంది ఖాళీ అయిపోయారు.